ఇచ్చిన ప్రసాదం ప్యాకెట్ చేయి చూపించుకోండి. అక్కడి నుంచి స్వామి వారికి యద్భావం తద్భవతి అని ఇందాక చెప్పుకున్నా. స్వామి మనకి కనబడుతూ ఉండవసరం లేదు, మన ఆత్మ నివేదనతో దాన్ని మనం స్వామికి నివేదన చేసుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ. తర్వాత మహానైవేద్యం జరుగుతుంది. మహానైవేద్యం జరిగిన తర్వాత ఇక్కడ మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద గోష్ఠి కార్యక్రమం జరుగుతాయి. ఎవరైనా ఈ స్వామి దగ్గర లక్ష తమలపాకుల పూజా కార్యక్రమాన్ని చేయించాలి అనుకున్న దాతలు ఎవరైనా ఉన్నట్టయితే దేవస్థాన చైర్మన్ గారు శ్రీమాన్ గద్దాల సత్యనారాయణమూర్తి శ్రీదేవి గారి దంపతుల సంప్రదించి వారి యొక్క విశేషంలో ఈ కార్యక్రమాన్ని స్వామి అనుగ్రహాన్ని వారి ద్వారా పొందవలసిందిగా మనవి. జై శ్రీమన్నారాయణ. ఆలయ చైర్మన్ గారి దంపతులు, పాలక వర్గం అంతా కూడా ఇక్కడ పంచముఖ Anjaneya Swamy దగ్గరికి రావాలి. లేచి నుంచోండి, ఎక్కడ వాళ్ళు అక్కడ లేచి.
జ్ఞానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. విష్ణుభక్తాయ శరతం ప్రవృత్తాసీతయా నందిదాకరలోకాయ రామభద్రాయ మంగళం. త్యక్తసాకేతవాసాయ చిత్రకూట విహారిణే సేవ్యాయ సర్వైనీనాం ధీరోధారాయ మంగళం. సౌమ్యకిరణాఖ్యానత్యాఖ్యాపానాఖ్యానే సంసేవ్యాయ సదాభక్త్యా స్వామినే మంగళం. మంగళాశాసనపరై బుధాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
రాజా రామచంద్ర
మహారాజ్ की, సీతా మహాదేవి की, పవనసుత హనుమాన్ की, వీరాంజనేయ భగవాన్ की.